ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో విమానంకి ప్రమాదం, రెండు వందల ఎనభై మంది ప్రాణాలు గాల్లో అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తమిళనాడులో ఘోర ప్రమాదం తప్పింది. చెన్నైలోని అన్నా అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి దుబాయ్ వెళ్తున్న విమానానికి త్రుటిలో ప్రమాదం తప్పింది. రాత్రి విమానాశ్రయం నుంచి టేకాఫ్ అవుతుండగా ఒక్కసారిగా విమానం రెక్కల నుంచి పొగలు వ్యాపించాయి. సరిగ్గా రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు యాభై నిమిషాల వ్యవధిలో అన్న విమానాశ్రయం విమానాశ్రయం నుంచి బయలుదేరాల్సి ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. విమానం టేకాఫ్ అవుతుండగా మంటలు వ్యాపించాయి. ఈ సమయంలో ఇంజన్ ఇంజన్ నుంచి పొగలు రావడంతో ఒక్కసారిగా అందరూ కంగారు పడ్డారు. దీంతో సిబ్బంది, ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. ఈ ఘటన విమానాశ్రయంలో తీవ్ర కలకలం రేపింది. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది అలర్ట్ అయ్యారు. ఎయిర్పోర్ట్ ఫైర్ అండ్ రెస్క్యూ టీంకు సమాచారం అందించగా హుటాహుటిన రంగంలోకి దిగి విమానం రెక్కల నుంచి వస్తున్న మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఈ ప్రమాద సమయంలో విమానంలో మొత్తం రెండు వందల ఎనభై మంది ప్రయాణికులు ఉన్నారు. ఉండగా వీరంతా చెప్ చెన్నై నుంచి దుబాయ్ వెళ్ళే పలు వెళ్తున్నట్టు తెలుస్తోంది. ప్రయాణికులను ఎక్కించే సమయంలో విమానంలో ఇంధనం నింపారు. అయితే కాసేపటికే పొగలు రావడంతో తీవ్ర భయాందోళన భయాందోళనకు గురయ్యారు. ఒకవేళ విమానం టేకాఫ్ అయిన తర్వాత కనుక అయినుంటే మా పరిస్థితి ఏంటి అని వాళ్ళు.